శ్రీ గురుభ్యో నమః. మనం డిసెంబర్ 26, 2024న జరిగే వృషభ రాశి వారు జరుపుకునే మండల పూజ మరియు సఫల ఏకాదశి గురించి చర్చించబోతున్నాం. సో వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మండల పూజ గురించి చెప్పుకుంటే మండల పూజ ఒక ప్రత్యేకమైన పూజా విధానంగా పరిచయమైంది. ఇది ఉచితంగా కొన్ని రోజుల పాటు జరుపుకునే పూజ. దీని ద్వారా నమ్మకాలు అనేక క్షేత్రాలలో మనకు మంచి ఫలితాలు వస్తాయని చెబుతారు. వృషభ రాశి వారికి ఈ రోజున చేయబడే మండల పూజ వారు చేసిన మంచి పనులకు ఆరోగ్యానికి మరియు ఆర్థిక విషయాలపై కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. ఇప్పుడు సఫల ఏకాదశి గురించి కూడా మాట్లాడుకుందాం. ఏకాదశి అనేది విష్ణు భక్తులు ఎంతో పవిత్రంగా పూజించే రోజులు. సఫల ఏకాదశి ఆ రోజు కనిష్టంగా ఉపవాసం చేసి విష్ణువు పూజ చేయడం ద్వారా క్షేమం, ఆ శివుడి నుంచి విముక్తి, మనసు ప్రశాంతత మరియు కుటుంబానికి శాంతి ఆశించే వరాలు లభిస్తాయట. వృషభ రాశి వారికి ఏకాదశి విశేషమైన ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఈ రోజు వృషభ రాశి వారికి పూజలు మరియు ఉపవాసం చేయడం వలన ఎంతో శక్తివంతమైన ఆశీర్వాదాలు అందుతాయట. కాబట్టి మీరు ఈ పూజలను నిబద్ధతతో, శ్రద్ధతో చేయాలని పండితులు చెబుతున్నారు. ఇక ఈ పవిత్ర పూజలు చేస్తే భవిష్యత్తులో వృషభ రాశి వారు కోరుకున్న అనేక మంచి పనులు జరుగుతాయట. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.